హలో అండి, ఈరోజు మనం అప్పటికప్పుడు చేసుకునే ఉసిరికాయ తొక్కు పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఇది మీకు ఈజీగా నెల రోజుల వరకు స్టోర్ ఉంటుందండి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. అండ్ ఇది చేయడం కూడా చాలా సింపుల్, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం, దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం పదండి. నేను ఇక్కడ ఒక ఎనిమిది పెద్ద ఉసిరికాయలను తీసుకున్నానండి. వీటిని శుభ్రంగా వాష్ చేసుకుని పొడి గుడ్డ పెట్టి తుడుచుకోవాలి. ఆ తర్వాత ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టేసేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని దాంట్లో ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉసిరికాయ ముక్కలన్నింటినీ కూడా ఇందులో వేసుకుందామండి. ఈ ఆయిల్ మొత్తం కూడా ముక్కలకి బాగా పట్టేలాగా ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు ఇందులోనే ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసుకోండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉసిరికాయ ముక్కలు మగ్గేంత వరకు మీరు ఫ్రై చేసుకోవాలండి. స్పూన్తో మీరు ఉసిరికాయ ముక్కని కనుక ఇలా ప్రెస్ చేస్తే విరిగిపోవాలండి సాఫ్ట్గా. అప్పటి వరకు కూడా మీరు వీటిని ఫ్రై చేసుకోండి. మనకి ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుందండి. ఇప్పుడు వీటిని తీసుకుని ఒక ప్లేట్లోకి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇదే బాండీలో ఒక పావు టేబుల్ స్పూన్ వరకు మెంతులు వేసుకోండి. రెండు టేబుల్ స్పూన్ల వరకు మినప్పప్పు వేసుకోండి. ఈ రెండింటిని కూడా దోరగా వేయించుకోండి. ఇవి వేగిన తర్వాత ఇందులోనే పది నుంచి పన్నెండు వరకు ఎండుమిర్చి వేసుకోండి. మీ కారానికి తగ్గట్టుగా మీరు ఎండుమిర్చిని అడ్జస్ట్ చేసుకోవచ్చండి. ఇందులోనే ఫ్రెష్గా ఉండే కొన్ని కరివేపాకు ఆకులు కూడా వేసుకోండి. కరివేపాకు ఆకులు క్రంచీగా అయ్యేంత వరకు మీరు ఫ్రై చేసుకోండి, సరిపోతుంది. మనకి ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుందండి. ఈ మిశ్రమాన్ని మొత్తాన్ని కూడా ఒక ప్లేట్లో కానీ బౌల్లో కానీ తీసుకుని చల్లారనివ్వండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని మనం వేయించుకున్న మినపప్పు ఎండుమిర్చి మిశ్రమం ఉన్నాయి కదండి, వాటిని ఇందులో వేసేసుకుందాం. ఇందులోనే ఒక నాలుగు వరకు వెల్లుల్లి రెప్పలు వేసుకుంటున్నానండి. నేను పెద్దవి తీసుకున్నాను, మీకు కావాలంటే చిన్నవైతే ఒక ఆరేడు వేసుకోండి. ఇందులోనే ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నిమ్మరసం వేసుకోండి. వీటన్నిటిని కూడా కచ్చపచ్చగా ఈ విధంగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోనే మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఉసిరికాయ ముక్కల్ని కూడా వేసేసుకుందామండి. దీంట్లోకి కొంచెం ఉప్పు వేసుకోండి. ఆల్రెడీ మనం ఉసిరి ముక్కలు వేసేటప్పుడు సాల్ట్ వేసాం కదండి, కొంచెం వేసుకుంటే ఇక్కడ సరిపోతుంది.
ఇప్పుడు దీన్ని కూడా మనం మిక్సీ పట్టుకుందాం. ఇది మరీ మెత్తగా లేకుండా కొంచెం కచ్చపచ్చగా వస్తే బాగుంటుందండి. ఈ విధంగా వస్తే సరిపోతుంది. ఇప్పుడు దీనికి పోపు వేసుకుందామండి. పోపు కోసం స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకుని దాంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. దీంట్లోనే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆవాలు వేసుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. కొంచెం కరివేపాకు వేసుకోండి. ఒక రెండు ఎండుమిర్చిని తుంచి వేసుకోండి. దీంట్లోకి కొంచెం ఇంగువ వేసుకొని ఇవన్నీ కూడా ఫ్రై చేసుకోండి. కరివేపాకు మనకి క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఇందులో మనం ప్రిపేర్ చేసుకున్న పచ్చడికి కూడా వేసుకొని ఈ తాలింపు మొత్తం కూడా పచ్చడికి బాగా పట్టేలాగా కలుపుకోండి. ఇలా మొత్తం కలిసిన తర్వాత దీంట్లోనే పైనుంచి సన్నగా తరిగిన కొత్తిమీరను కొంచెం వేసుకొని కొత్తిమీర మొత్తం కూడా దీంట్లోకి బాగా కలిసేలాగా ఒక పది సెకండ్ల పాటు ఫ్రై చేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఉసిరికాయ తొక్కు పచ్చడి రెడీ అయిపోయింది. దీనిని వాటర్ తగలకుండా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఈజీగా నెల రోజుల పాటు నిల్వ ఉంటుందండి. ఇక్కడ దేంట్లో కూడా మనం వాటర్ వేయలేదు కాబట్టి ఈజీగానే నిల్వ ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అండ్ మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే please subscribe my channel. Thank you all for watching.